హాయ్ అండి, welcome to my channel Hemarani official. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి కదా అండి. అయితే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అక్కడ చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసాము మా మమ్మీ నేను కలిసి. అయితే 3 కేజీల చికెన్కి మేము తీసుకున్న మసాలాలు ఏంటి అంటే కారము, పసుపు, మసాలా దినుసులు తీసుకున్నాము. తర్వాత సాజీరా, పచ్చిమిర్చి, గరం మసాలా, తర్వాత చికెన్ మసాలా, బిర్యానీ మసాలా 2-2 ప్యాకెట్స్ తీసుకున్నానండి.
అందరికీ నమస్కారం. ప్రతి పేరెంట్కి ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఫోర్త్ స్టాండర్డ్ మ్యాథమెటిక్స్ ఏదైతే ఉంది వాటిని మళ్ళీ ఒకసారి
మా మమ్మీకి అయితే చికెన్ బిర్యానీ చేయడం అయితే రాదు. మేమిద్దరం అయితే కలిసి ట్రై చేసాం.
రివిజన్ చేయించాలి. చాప్టర్ వైజ్గా టోటల్ చాప్టర్స్ అన్నీ రివిజన్ చేయించాలి.
లాస్ట్కి ఏ విధంగా వస్తుందో చూద్దాం. తర్వాత నిమ్మకాయ ఇందులోనే పిండేసుకోవాలి.
ఇంపార్టెంట్ అని గుర్తించండి, ఎందుకంటే వాళ్ళు అన్నీ మర్చిపోతారు జూన్ జూలై వరకు అంటే.
3 కేజీల చికెన్ అండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి.
కాబట్టి ఆ బుక్ని 1-2 టైమ్స్ కొత్తగా నోట్బుక్లు కొనిచ్చి వాళ్ళకు దాంట్లో ప్రాక్టీస్ చేసే విధంగా చూడండి. అదేవిధంగా మామూలుగా మేము ఒక PDF day by day ఒక పీడిఎఫ్ పంపుతున్నాం.
పుదీనా, కొత్తిమీర,
వాటిని కూడా
తర్వాత గరం మసాలా.
అండర్స్టాండ్ అయ్యేటట్టు చూసుకుంటూ మీరు పేరెంట్స్ సహకరిస్తూ వాళ్ళకు క్వశ్చన్ రాసిన తర్వాతనే ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయాలి.
ముందు వేసుకునే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ఇది గరం మసాలా అండి. ధనియాల పొడి.
మ్యాథమెటిక్స్ బుక్లో కానీ నేను ఇచ్చే హోంవర్క్ కానీ ఖచ్చితంగా క్వశ్చన్ రాయకుండా రీడ్ చేస్తూ క్వశ్చన్ రాసి అండర్స్టాండ్ చేసుకున్న తర్వాతనే దాని ప్రాసెస్ అనేది చేయాలి, ప్రాబ్లం సాల్వ్ చేయాలి.
తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి, ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కూడా వేసుకోవాలండి.
అలా కాకుండా ఇదేదో క్వశ్చన్ నెంబర్ వేసుకుంటూ చేయడమో లేకుంటే వారం రోజులు ఒకరోజు చేయడమో కాకుండా డే బై డే కాకుండా డైలీ ఖచ్చితంగా 2 అవర్స్ అన్నా మినిమం తీసుకొని చేయాల్సిన అవసరం ఉందని గమనించాలి.
కారం సరిపోలేదని నేను మళ్ళీ వేసానండి. మా మమ్మీ వేయమని చెప్పింది, కారం సరిపోదు అంటే మళ్ళీ ఒక కప్ వేసా.
అది చేయకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి మర్చిపోతూ ఉంటారు.
తర్వాత సాల్ట్, సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి.
2 మంత్స్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని చేసే విధంగా ప్రయత్నం చేయండి. రెండోది, చాలామంది పేరెంట్స్ ఈ 5000 పే చేయమన్నాము, చేసిన వాళ్ళకు ధన్యవాదములు. అదేవిధంగా చేయని వాళ్ళు ఎవరున్నా కూడా ఇంకా చేసేసి వాట్సాప్లో పెట్టండి, నాకు గ్రూప్లో పెడితే నేను నేమ్ ఎంట్రీ చేసుకోవడం జరుగుతుంది.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి అండి. ఇది 3 కేజీల చికెన్ అండి. రైస్ అయితే నేను నార్మల్ రైసే యూజ్ చేశానండి, బాస్మతి రైస్ అయితే నేను యూజ్ చేయలేదు.
మరి ఈరోజు రేపు చాయిస్ ఇస్తున్నాం. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే ఇక్కడ నుంచి లెఫ్ట్ కావచ్చు.
తర్వాత పెరుగు వేసేసుకోవాలండి.
నేను ఎవరో లెఫ్ట్ అయ్యడం జరిగింది.
ఇది ఇంట్లో తయారు చేసిన పెరుగేనండి.
ఇంకెవరైనా ఇంట్రెస్ట్ లేనటువంటి పేరెంట్స్ ఎవరున్నా కూడా లెఫ్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ పేమెంట్ చేయండి. డైలీ ఎవరో ఒకరు ఫోన్ చేస్తున్నారు, రోజు 10-15 మంది ఫోన్ చేస్తున్నాం, మేము వస్తాం సార్, మేము వస్తామని.
మంచిగా ఫస్ట్ అయితే మసాలాలన్నీ వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత లాస్ట్కి పెరుగు వేసుకోవాలి.
అంటే మా స్ట్రెంత్ 200 210 అనుకున్నాము, ఆల్రెడీ 200కి రీచ్ అయ్యారు.
ఎందుకంటే మసాలాలన్నీ ముక్కకు పట్టిన తర్వాతనే పెరుగు వేసుకోవాలి. లేదంటే ముందే పెరుగు వేసుకుంటే మసాలాలు అనేవి ముక్కకైతే పట్టవండి.
మరి ఇంకెవరైనా ఇందులో నుంచి డ్రాప్ అయితే కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు కూడా మెసేజ్ పెట్టాను, ఇందులో అప్పటి వరకు ఉండేసి మరి అప్పటికి మేము రాము సార్ అంటే ఇబ్బంది పడుతూ ఉంటాం.
అందుకే నేను లాస్ట్లో పెరుగు వేసాను.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకు అవకాశం ఇస్తున్నాం కాబట్టి మీరు యూజ్ చేసుకుంటారా లేదా అవసరం లేదనుకుంటే మీరు ఇందులో నుంచి లెఫ్ట్ అయితే మీకు బదులు వేరే వాళ్ళని తీసుకునే అవకాశం ఉంటుంది.
దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి మర్చిపోయామండి, అది కూడా లాస్ట్లో వేస్తాం చూడండి.
కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. 5000 పేమెంట్ చేయని వాళ్ళందరూ కూడా చేసి పేరు, తండ్రి పేరు, విలేజ్ పెట్టి ఎంటర్ చేసి పంపండి.
ఇప్పుడు నెయ్యి అయితే వేసేసుకుందామండి. ఇది కూడా ఇంట్లో తయారు చేసిన నెయ్యేనండి.
మేము ఇందులో ఎంట్రీ చేసుకోవడం జరుగుతుంది. పంపిన వాళ్ళందరూ ఎంట్రీ చేసుకున్నాం. పంపిన వాళ్ళు ఎవరున్నా కూడా చేయండి. ఫోర్త్ స్టాండర్డ్ మ్యాథమెటిక్స్ మాత్రం ఖచ్చితంగా 1-2 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడికి రాగానే మళ్ళీ తడబడకుండా ఉండాలి అంటే ప్రాక్టీస్ చేయాలి. 20 టేబుల్స్ వరకు ప్రాక్టీస్ చేయించండి.
మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయినాం అన్నాం కదా, అది ఇప్పుడు లాస్ట్లో వేసేసుకుందామండి.
అదేవిధంగా మ్యాథ్స్ కానీ, అది మ్యాథ్స్ అంటారు, ఇంగ్లీష్ కానీ, ఈవీఎస్ అంటే అంటే సైన్స్ కానీ, సోషల్ కానీ, ఎవరైతే సైన్స్ స్కూల్ రాయించాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫోర్త్ స్టాండర్డ్ సైన్స్ సోషల్ చదివించాల్సిన అవసరం ఉంది.
నాకు లాస్ట్లో గుర్తుకొచ్చింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదైతే మర్చిపోయాము, ఏదో మిస్ అయింది అనుకుంటున్నాము. ఇదే అండి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఎందుకంటే దాంట్లో సంబంధించినటువంటి సైన్స్కి సంబంధించినటువంటి, సోషల్కి సంబంధించినటువంటి జీకే క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంది.
కలిపేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో అలా ఉంచుకోవాలండి.
కాబట్టి సైన్స్ సోషల్ బుక్స్ కూడా బాగా రీడింగ్ చేయించాలి. అందులో వర్క్ బుక్ ఉంటే వర్క్ బుక్ చేయించాలి. మ్యాథమెటిక్స్ కూడా క్వశ్చన్ రాసిన తర్వాతనే ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయాలి.
అంతే అండి. ఇప్పుడు మనం రైస్కి అయితే ప్రిపేర్ చేసుకుందాము.
మినిమం 2 అవర్స్ తప్పనిసరి ప్రాక్టీస్ చేయించాలి.
నేనైతే వాటర్ తీసుకున్నానండి. అందులో ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, తర్వాత హోల్ మసాలా ఉంటుంది కదండి, అది వేసేసుకొని కొంచెం గరం మసాలా, నిమ్మకాయ పిండుకొని వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి.
పేమెంట్స్ అనేవి ఈరోజు రేపటి లోపల ఖచ్చితంగా చేసేసేటట్టు చూడండి. లేకపోతే వాటన్ని ఓన్లీ 120 మెంబర్స్ చేశారు 200కి. మరి ఇంకా 80 మెంబర్స్ చేయాల్సి ఉన్నది.
అందులో సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాము.
ఎవరు చేయని వాళ్ళు ఎవరన్నా చేసి సహకరించండి.
ఇది మంచిగా మరగాలి. అప్పటి వరకు చికెన్ని మనం గిన్నెలో మంచిగా నీట్గా పెట్టుకోవాలండి.
లేకపోతే మిమ్మల్ని రేపు లేదా ఎల్లుండి గ్రూప్ నుంచి లెఫ్ట్ చేయడం జరుగుతుంది, రిమూవ్ చేయడం జరుగుతుంది. Okay, thank you.
ఈ విధంగా రైస్ని అంటే 8-90% ఉడికిన రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. కిందనేమో చికెన్ పెట్టుకోవాలండి. అంతేనండి, చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మళ్ళీ దమ్ హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఉంచితే అంతేనండి, చికెన్ బిర్యానీ అయితే రెడీ.